నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక టాపిక్లోకి వెళ్దామండి. ఈరోజు చెప్పేది వాస్తవంగా జరిగిన కథ అండి. అది ఎప్పుడు జరిగింది ఏంటి అనేది మళ్ళా చెప్తాను. ఇద్దరు అక్కా చెల్లెళ్ళ కథ. అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి. పెళ్ళిళ్ళు అయ్యాక అక్కకి పెళ్ళి అయిపోయింది, అతను బిజినెస్సే. చెల్లికి పెళ్ళయింది, ఈయనకి చిన్న వ్యాపారం, అతను కొంచెం పెద్ద బిజినెస్. అక్కకి అంటే పిల్లలు లేరు. ఈ చెల్లికి ఒక కూతురు ఉంది. చెల్లి అక్క ఇద్దరు బాగున్నారు ఒకరికొకరు. తర్వాత ఈమె కొంతకాలంకి చాలా ఏళ్ళు అయ్యేసరికి పిల్లలు లేరని చెప్పని ఈమె వాళ్ళు బాగున్నారు కదా, అతను ఒక మంచి ఆస్తిపరుడు అయిపోయాడు, బాగా సంపాదించి ఆస్తిపరుడు అయిపోయాడు వాళ్ళ బావ. అప్పుడు ఈమె వాళ్ళ అక్కకి చెప్పింది చెల్లి, నా కూతుర్ని అడాప్ట్ చేసుకోండి మీరు, అంటే దత్తత తీసుకోండి, మీకు పిల్లలు లేరు కదా అని చెప్పి అడిగింది. అప్పుడు ఆమె ఏమన్నదంటే, ఇంత పెద్ద అమ్మాయిని నేను అడాప్ట్ చేసుకుంటే ఆ ప్రేమ అనురాగం అయిన నేను పొందలేను, కాబట్టి మేము చిన్న బిడ్డనే తీసుకోవాలని అనుకుంటున్నాము అని చెప్పింది. తర్వాత సరే, ఇంకా ఆమెకి కొంచెం మనసులో కష్టంగానే ఉండింది. ఆ తర్వాత మళ్ళీ అక్కలు చెల్లెళ్ళు బాగానే ఉన్నారు. లోపల కొంచెం బాధపడుతున్నా కానీ ఈ చెల్లెలు ఇట్లాగా చేసింది, ఈ అక్క వినలేదే మాట, నేను అడిగినట్టు చేయలేదే, కోరలేదు అని చెప్పానని బాధతోనే ఉంది. అయినా పైకి బాగానే ఉంది చెల్లి. ఇక ఈయనకి వాళ్ళ బావకి ఒక తమ్ముడు చెల్లెలు ఉంటే వాళ్ళ పిల్లలకి ఈయన హెల్ప్ చేస్తూ వాళ్ళకి ఫీజులకని దానికని దీనికని, అంటే తన సొంత తోడబుట్టిన వాళ్ళు కదండి, మగాళ్ళు పెట్టుకుంటారు కదా, అట్లా పెట్టేవాళ్ళు. అట్లాగే ఈమెను కూడా ఏం అడ్డు పెట్టలేదు ఆయన, వాళ్ళ భార్యను కూడాను. వాళ్ళ చెల్లెలకి ఏదో హెల్ప్ చేసుకుంటుంది, కానీ చేతికి డబ్బు ఇవ్వకుండా పిల్లకి చదువుకైతే డబ్బులు ఇస్తుంది, ఫీజులు కట్టడం అన్నీ చేస్తున్నాను. అంతటితో ఆమెకి ఆశ చావక ఎంతసేపు ఆస్తి కావాలన్న ఆశతోటి ఆమె వేరే వేరేగా ఆలోచనలు మొదలుపెట్టింది. తర్వాత వాళ్ళ భర్త షాప్లో పనిచేసుకుంటాడు కదండి, ఒక చిన్న షాప్ ఉంది వాళ్ళకి, ప్రొవిజన్ షాపు. ఆ షాప్లో ఆయన పనిచేస్తాడు కదా, అప్పుడప్పుడు ఈమె కూడా పోయి షాప్లో కూర్చునేది. ఎవరు, ఈ చెల్లెలు, అమ్మాయి ఉంది కదా ఒక కూతురు, పేర్లు చెప్పలేదండి నేను, మనం అక్క చెల్లెళ్ళు అనుకున్నాం కదా అదే చెప్పుకున్నాం. ఇక ఆమె ఆ షాప్లో కూర్చునేది. ఆ విధంగా అక్కడ కొన్నాళ్ళకి ఒక అబ్బాయితో, ఒక పెళ్లిగాని అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వాళ్ళిద్దరికీ ప్రేమగా మారింది. ప్రేమగా మారి ఇంకా మనం ఏమంటాము దాన్ని, అక్రమ రిలేషన్ అంటారు కదండి, అట్లాగా మొదలైంది. ఇక వీళ్ళ భర్త అన్నానికి పోయినప్పుడు, బయటికి షాప్ కోసం సామాన్లకు పోయినప్పుడు, అట్లా పోయినప్పుడు ఈమె వాళ్ళతోటి ఆ అబ్బాయితో మాట్లాడుతూ అట్లా ఉండేది. ఇక ఆ అబ్బాయి షాప్కి వస్తూ పోతూ అట్లాగా వాళ్ళ మాటలు పెరిగాయి. వాళ్ళ భర్తకు కూడాను ఆ అబ్బాయి షాప్కి వస్తా అట్లా పరిచయం అయ్యాడని తెలిసింది. షాపుకు రావడము, అక్కడి నుంచి ఇంటికి రావడము, అట్లాగా పరిచయం అయిపోయి తెలిసిన అబ్బాయి కదా అన్నట్టు ఆయన లైట్ తీసేసుకొని గమ్ముకున్నాడు, లైట్గా తీసుకున్నాడు ఆ విషయాన్ని. ఆ తర్వాత వీళ్ళిద్దరూ అక్రమ సంబంధం కొనసాగుతూ ఉంది. తర్వాత అప్పుడప్పుడు వాళ్ళ చెల్లింటికి వెళ్తూ ఉండేది. వెళ్ళినప్పుడల్లా ఒక 10 రోజులు 20 రోజులు అట్లా ఉండేదన్నమాట. ఒక్కోసారి 2-3 నెలలు కూడా ఉండేదన్నమాట. అట్లా ఉన్న సమయంలో వీళ్ళిద్దరూ ఆమె ఏదో ఫంక్షన్ కని వెళ్ళిందంట వాళ్ళ అక్క. ఫంక్షన్కి వెళ్తే వాళ్ళ బావ బిజినెస్ మీద బయటికి వెళ్ళున్నారు కదా, ఇక ఈమె ఒక్కటే కదా ఇంట్లో ఉంది, లగ్జరీగా ఉంది ఆ ఇల్లు, బాగా సంపాదించుకున్న వాళ్ళు అందరూ బాగున్నారు కదా. ఈ అబ్బాయిని అక్కడికి పిలిపించుకొని ఆ అబ్బాయితో ఉన్నది. అది ఉన్నప్పుడు ఈమె అక్కడి నుంచి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత ఆమె వీళ్ళిద్దరిని చూసింది. చూసి ఎవరు ఏంటి అని అడిగితే ఆమె విషయం చెప్పేసరికి ఆమె కోపం వచ్చి తిట్టిందనమాట. తిట్టి బుద్ధులన్నీ చెప్పింది, ఇట్లాంటి పనులు చేస్తున్నావు తప్పు అని చెప్పని తిట్టి పంపించేసరికి ఈమెకి ఇంకా లోపల బాగా కోపం వచ్చేసింది చెల్లికి. వచ్చేసి ఎట్లయినా సరే ఈ అక్కని బావని చంపేస్తే ఈ ఆస్తి మనకు వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ లవర్కి చెప్పింది ఆ అబ్బాయికి. చెప్పి స్లో పాయిజన్ తీసుకురమ్మని చెప్పింది. చెప్తే ఆ అబ్బాయి ఏం చేసే, స్మెల్ లేని అనమాట, వాళ్ళకి తెలవకుండా ఇంకా వాళ్ళ ఫుడ్లో కలుపుతా పెడతా ఉండింది అలవాటు. అట్లా కొన్నాళ్ళు జరిగేసరికి వాళ్ళకి కొంచెం బాగాలేకుండా వచ్చింది ఆరోగ్యం. బాగాలేకుండా వచ్చేసరికి అప్పుడు వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. ఒకరి తర్వాత ఒకరికి బాగాలేకుండా వస్తుంటే భర్తకి భార్యకి వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారు, అది కరోనా టైం. కరోనా టైంలో పోతే వాళ్ళ డాక్టర్లు ఏం చెప్పారంటే, మీకు అదే మీరు తినే తిండిలో ఏదో ఇన్ఫెక్షన్ అయిపోయింది అని వాళ్ళు మందులు అవన్నీ ఇచ్చారు. అవి వాడారు వాళ్ళు, కాస్త బాగా అయిపోయింది ఆరోగ్యం. బాగా అయిపోయిన తర్వాత మళ్ళా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళకి పని వాళ్ళకి అందరికి చెప్పి, మనం అప్పట్లో కూరగాయలు కానీ పండ్లు కానీ ఏమైనా ఇంటికి తెచ్చుకున్న సామాను మనం తాగకుండా సోప్ వాటర్ అని ఈ వీటిలన్నిటితో ఉప్పుతో అని క్లీన్ చేసుకొని తినాలి అట్లా చెప్పారు కదా. అట్లా వీళ్ళందరికీ పని వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి వాళ్ళు ఇట్లా వండమని చెప్పి చెప్పారు.
ఆ మందులు అవన్నీ వాటి వల్ల వాళ్ళ చేతుల వల్ల మనకి ఇట్లా జరుగుతుందేమో కరోనాకి అని చెప్పినందువల్ల వాళ్ళు అట్లాగే చేశారు. అట్లాగే చేస్తుంటే మళ్ళీ అట్టే రిపీట్ అయింది వాళ్ళకి. మళ్ళీ బాగాలేకుండా వచ్చి ఒక 4-5 నెలల తర్వాత వాళ్ళు ఒక 3 రోజుల వ్యవధిలో భార్య భర్త ఇద్దరు చనిపోయారు. ఇద్దరు చనిపోయిన తర్వాత ఫస్ట్ భార్య చనిపోయింది. ఆ చనిపోయిన ఒక 3 రోజులకో నాలుగో రోజు భర్త చనిపోయాడు. చనిపోతే వరుసగా ఒకరికొకరు చనిపోయారు అనని ఆ తమ్ముడు చెల్లెలు అనుకుంటున్నారు. అన్న వదిన ఎలా చనిపోయారు అనని వాళ్ళు అనుకుంటుంటే ఈమె వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది కదా. ఇప్పుడు అన్ని కార్యక్రమాలన్నీ ఈ వీళ్ళ ఫ్యామిలీయే వాళ్ళని దగ్గరకు రానియకుండా తమ్ముడిని చెల్లెల్ని ఈమె చేపించింది అన్నమాట. అన్ని కార్యక్రమాలు అంటే వాళ్ళ దహన సంస్కారాలు అయితేమి అన్నీను. కానీ వాళ్ళు పోస్ట్ మార్టము అవన్నీ చేసినప్పుడు అంటే హాస్పిటల్లో కదా వాళ్ళు చనిపోయారు, వాళ్ళకి అంతు చిక్కలేదన్నమాట. అంటే కరోనా టైం కదా అప్పుడు, ఈ స్లో పాయిజన్ వల్ల అని వాళ్ళకి తెలవలేదు. ఎందుకంటే ఈ కరోనా ప్లస్ వాళ్ళు మందులు కూడా వాడుతున్నారు కదా, అందువల్ల ఈ స్లో పాయిజన్ తెలవలేదు వాళ్ళకి. తెలవకపోయేసరికి సరే మామూలు చావే అనుకొని వాళ్ళు కరోనా వల్ల చనిపోయారు అనుకొని వాళ్ళు గమ్ముగైపోయారు. తర్వాత కొంతకాలానికి వాళ్ళ ఆమె ఇక ఆ ఇల్లు ఆస్తి అంతా ఆ పత్రాలన్నీ తమ్ముడికి చెల్లెలకి చూపించి మాకు రాసిచ్చేసారు వాళ్ళు, ఇక మీకేం సంబంధం లేదని వాళ్ళని రానికుండా చేసేసింది. చేసేసరికి వీళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళ తమ్ముడు పోయి, అంటే ఆ చనిపోయిన ఆయన తమ్ముడు పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇట్లా మా అన్న వదిన వాళ్ళకి ముందే ఎలా తెలుస్తుంది చనిపోతామని, వాళ్ళు ఎందుకు అట్లా ఆమెకు రాసిచ్చారు, మేము తమ్ముడు చెల్లెలు ఉండగా వాళ్ళకి ఎందుకు రాసియాలి ఆస్తి, మాకు కూడా కాస్త అన్న రాస్తారు కదా నిజంగా అయితే అనని వాళ్ళకి. అదిగాక ఏమైందంటే బాగా అంతకు ముందు ఉన్న వాళ్ళ పరిస్థితికి ఇప్పుడు భిన్నంగా వ్యవహరిస్తుంది. కార్లలో తిరగడము, బాగా ఎంజాయ్ చేయడము, తర్వాత సుఖాలకు ఇదవ్వడము, అట్లా ఉండేసరికి వీళ్ళకి డౌట్ వచ్చింది. ఈ ఆస్తి ఏంది, అంతా వాళ్ళకి రాయడం ఏంది, ఈమె ఎంజాయ్ చేయడం ఏంది అని చెప్పన్న ఆలోచనతోటి వీళ్ళు డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆ పోలీస్ కంప్లైంట్లో కూడాను మరి వీళ్ళ పక్కే వచ్చింది కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. అక్కడ న్యాయం జరగకపోయేసరికి ఇక కొంతకాలానికి ఏమైందంటే ఈమె వాళ్ళ కూతురికి బాగా అట్టహాసంగా పెళ్లి చేసింది. పెళ్లి చేసినప్పుడు ఆమె ఆ పెళ్లిలో వాళ్ళకి మంచిగా కట్నాలు కానుకలు అన్నీ ఇచ్చి ఒక 5 లక్షలు డ్రా చేసింది అనమాట.
ఏదో పని మీద ఉండి డ్రా చేసింది. డ్రా చేసినప్పుడు ఆ బ్యాంక్లో ఆ సంతకం వాళ్ళ చెల్లెలు వాళ్ళ అక్క పెట్టింది కదా ఆ సంతకము ఆ చెక్ మీద, ఆ సంతకం టాలీ అవ్వలేదు వాటికి. అవ్వకపోయేసరికి వాళ్ళకి డౌట్ వచ్చింది, ఈ సంతకం ఆమెది కాదు ఇది అంటే, వాళ్ళకి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి కదా, ఈమెకి ఈ చెల్లికి 3 బ్యాంకుల్లో అకౌంట్స్ ఉన్నాయి, అన్నిటిలోనూ డబ్బులు ఉన్నాయన్నమాట. అట్లాగా రకరకాల దగ్గర తీసుంది ఆమె. ఇంకా వాళ్ళు కొంతమంది కనుక్కోకపోయినా ఒక బ్యాంక్ అయినా కనుక్కుంటుంది కదా, ఆ బ్యాంక్లో ఆ సంతకం టాలీ కాకపోయేసరికి డౌట్ వచ్చి ఎంక్వైరీ పెట్టారు. ఎంక్వైరీ పెట్టిన తర్వాత ఆమె ఫోన్ అవి తీసుకొని చెక్ చేస్తే ఆ ఫోన్లో ఈ లవరు ఈ నెంబర్ కూడా ఉంది. ఆ లవర్ నెంబర్ని కూడాను చేస్తే వాళ్ళు మెసేజ్లు, ఆ మెసేజ్ల్లో వాళ్ళు మాట్లాడుకున్నవి, ఆ కాల్ రికార్డర్లు అవన్నీ ఆధారంతో డౌట్ వచ్చి అతన్ని పట్టుకున్నారు. ఆ అబ్బాయిని పట్టుకొని లోపలికి తీసుకుని బాగా వేసి అసలు నిజం బయట పెట్టించారు. బయట పెట్టాక అప్పుడు ఈమె బయటకు పడింది. బయటపడ్డాక విషయం తెలిసింది, ఇట్లాగా నేను పెట్టానని ఒప్పేసుకుంది. ఒప్పేసుకున్న తర్వాత అప్పుడు ఇద్దరిని తీసుకుపోయి జైల్లో వేసేసారు. వాళ్ళిద్దరిని చంపినందుకు యావజ్జీవం వేశారు. ఇక్కడ ఈ భర్తకి ఏమంటే ఏదో మంచి కొంచెం పెద్ద బిజినెస్ పెట్టించుంది వాళ్ళు చనిపోకముందే. ఈమె ఏదో భార్య ఏమన్నా కూడబెట్టుంటుందని అనుకున్నాడేమో, ఆయనకి తెలియదు కదా. ఆయనేమో కొంచెం మంచిగానే వ్యాపారం డెవలప్ చేసుకొని బాగుంటున్నాడు, కూతురికి పెళ్ళి అయిపోయింది, అంతా బాగున్నారు. కానీ తీరా చూస్తే ఈ చెల్లెల్ని, ఈ అక్కని, బావని ఇద్దరిని ఆమె ప్రియుడు కలిసి చంపేశారు అని చెప్పి. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే సొంత వాళ్ళు కూడాను మనకి కీడు చేస్తారని మనం అనుకుంటున్నాం. అందుకని ఇప్పటి కాలంలో, ఇప్పుడు కాలం కాదు ఎప్పటి కాలం కాదు, ఎప్పటికీ కూడా చాలా ఉన్నాయండి. ఇంతకుముందు నేను ఒక 40 సంవత్సరాల క్రితం అండి జరిగిన కథ నాకు అవ్వ చెప్పింది. నాకు వాళ్ళ భర్త రాజకీయ నాయకుడు, ఒకడే ఒక్క కొడుకుంటే ఆ ఒక్క కొడుకుని ఆస్తి అంతా వాళ్ళకని, రాజకీయ నాయకులు అంటే రాజకీయాల్లో తిరిగే వాళ్ళకి అప్పట్లో భూములు కూడా ఇచ్చేవాళ్ళు, పొలాలని అవని ఇవని చాలా ఇచ్చేవాళ్ళు కదండి. అప్పుడు బాగా మంచి మోతుబరి రైతు అన్నమాట వాళ్ళ కుటుంబం. అంత ఆస్తి ఉంటే ఒకే ఒక్క కొడుకున్నాడని వాళ్ళ ఆయన అన్నదమ్ముళ్ళు ఆ బిడ్డకి ఏదో తినే దాంట్లో విషం పెట్టి చంపేశారని అవ్వ రోజు నాకు చెప్పేది. అప్పటికే ఆమెకి 80 ఏళ్ళు ఉండేది ఆ అవ్వ. అంటే కొంతమంది 80 ఏళ్ళు 90 ఏళ్ళు అయిపోయినప్పుడు చిన్న వయసుకు వచ్చి చిన్న వయసు ఇవన్నీ గుర్తుంటాయి అన్నమాట వాళ్ళకి. చిన్నప్పుడు జరిగిన విషయాలు గుర్తుంటాయి, ప్రజెంట్ గుర్తు లేకపోయినా కానీ ముందు జరిగిపోయిన విషయాలన్నీ గుర్తొచ్చి ఆమె ఎప్పుడు వాళ్ళ కొడుకు గురించి వాళ్ళ భర్త గురించి అవి ఏ చెప్తా ఉండేది. ఆ తర్వాత ఆమె అడాప్ట్ చేసుకుంది పిల్లల్ని, వాళ్ళ భర్త ఉండంగానే చేసుకుందంటే 9 years అబ్బాయిని చంపేశారనమాట వాళ్ళు.
ఇట్లాంటివి అప్పుడు కూడా ఉన్నాయి. అంటే ఆమెకు జరిగి అప్పటికి 80 ఏళ్ళ ఆమె అని అంటే ఆమె కొడుకు 9 ఏళ్ల పిల్లోడు చనిపోయాడు అంటే ఎన్నేళ్ల క్రితం అది, 100 ఏళ్ళు అయిపోయి ఉంటుంది కదండి. అప్పట్లో కూడా ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది. కాబట్టి ఎప్పుడైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి అని నేను ఈ విషయం నాకు తెలిసిన తర్వాత నేను ఈ విషయం కూడా చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు వాళ్ళిద్దరు పోయి జైల్లో ఉన్నారు. ఇక ఇక్కడ నాన్న కూతురు, ఇక ఆ కూతురికి ఎట్లాగో పెళ్ళయింది కదా, ఆ కూతురే వాళ్ళ నాన్నని చూసుకుంటా ఉంది. ఇప్పుడు ఏమైంది వాళ్ళకి? ఇంత చేసిన వాళ్ళు ఏమన్నా అనుభవించారా? కర్మ అనేది వాళ్ళ వెంట వెంట పడింది కదా ఎప్పటికైనాను. కాబట్టి మనం చేసిన పొరపాటుకి మనం ఏ శిక్షని అనుభవించాలి అన్న ఉద్దేశంతో ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇదైతే యథార్థమైన కథ కాబట్టి మీకు నేను తెలియజేస్తున్నాను. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నానండి. ఈ రోజుతో ఇంతవరకే నా వీడియో. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి.